హరే కృష్ణ. శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేవరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణో హరిహి అనేది ఒక సుభాషితం. శరీరే జర్జరీభూతే అంటే శరీరం ఎప్పుడైతే ముసలితనం వలన పనికి రాకుండా పోతుందో, ఎప్పుడైతే ఏ విధమైన వైద్య విధానం కూడా పనిచేయదో, వ్యాధిగ్రస్తే కలేవరే ఎప్పుడైతే శరీరం వ్యాధిగ్రస్తమవుతుందో, ఔషధం జాహ్నవీ తోయం అలాంటి సమయంలో ఏకైక ఔషధం ఏమిటంటే జాహ్నవీ తోయం అంటే గంగాజలం. గంగాజలం అంటే విష్ణు పాదోద్భవి, విష్ణువు యొక్క పాదములను కడిగినటువంటి నీరే గంగాజలము. ఆలయాల్లో విష్ణువు యొక్క శ్రీమూర్తిని అభిషేకించినటువంటి జలం చరణామృతం అంటాం. అది తులసి దళములతో మిశ్రితమై ఉంటుంది. అది కూడా గంగాజలంతో సమానం. అది ఒక్కటే ఔషధం. వైద్యో నారాయణో హరిహి, అలాంటి సమయంలో నారాయణుడొక్కడే వైద్యుడు అని చెప్పబడింది. అంటే ఆ నారాయణుని యొక్క, శ్రీకృష్ణ భగవానుని యొక్క నామ రూప గుణలీలలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ వ్యాధిగ్రస్తులైనటువంటి వారికి వినిపించడం లేదా నామ సంకీర్తనం చేయడం, ఇది ఒక్కటే ఆ విధమైనటువంటి దుఃఖమయ పరిస్థితి నుంచి జీవుని రక్షించగలదు. మనం చేసేటువంటి వైద్యం ఒకవేళ పనిచేసినా ఈ శరీరాన్ని మాత్రమే బాగు చేయగలదు. కానీ భవరోగం అంటే పునరపి జననం పునరపి మరణం, పుట్టడం మరణించడం ముసలితనం వ్యాధి అనేటువంటి భవరోగానికి చికిత్స చేయగలిగినటువంటిది మాత్రం ఆ శ్రీకృష్ణ భగవానుని యొక్క నామము. అంటే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటువంటి నామోచ్చరణ, లేదా భగవద్గీత భాగవతం ఇత్యాది భగవంతుని యొక్క ఉపదేశాలు లేదా భగవంతుని యొక్క లీలల యొక్క స్మరణం కానీ పారాయణ చేయడం కానీ, ఇదొక్కటే ఆ విధమైనటువంటి దుఃఖమయ స్థితిలో ఉన్నటువంటి వారిని రక్షించగలుగుతుంది. మరొక ఉపాయం ఏది కూడా లేదు. ఎవరైనా ఈ విధమైన నిస్సహాయ స్థితిలో ఉన్నట్లయితే వారికి భగవంతుని యొక్క చరణామృతమైనటువంటి గంగా జలాన్ని వారికి ఇవ్వండి ఔషధంగా. అలాగే వారి దగ్గర మీరు హరినామ సంకీర్తన చేయండి, లేదా వారితో హరినామాన్ని జపింపజేయండి, లేదా వారికి భగవద్గీత భాగవతం రామాయణం మహాభారతం ఇత్యాది గ్రంథాల్లో ఉన్నటువంటి భగవంతుని యొక్క లీలలను వారికి వినిపించండి. అది ఒక్కటే వారిని ఈ జన్మ మృత్యు భరితమైనటువంటి సంసార చక్రం నుండి విడుదల చేయగలదు. సంపూర్ణ సమాచారం కోసం శ్రీమద్భాగవతం తప్పనిసరిగా చదవండి, చదివించండి, వినిపించండి. హరే కృష్ణ.